నమస్తే. రాష్ట్రంలో విద్యారంగంలో ఉన్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలి, ప్రభుత్వం వెంటనే దీనిపైన కూడా సమీక్ష జరపాలి అని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా చాలా చాలా విద్యార్థి సంఘాలు కూడా అన్ని కూడా ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి కూడా వాళ్ళు పిలుపునివ్వడం జరిగింది. సో మాట్లాడదాం, మనతో పాటు విద్యార్థులు, విద్యార్థి సంఘం నాయకులు ఉన్నారు. సో చెప్పండి అన్న, ఏంది అసలు రాష్ట్రంలో జరిగిన విద్యారంగంలో ఉన్న సమస్యలు ఏంటి, మీరు ఏం చేస్తారు?
నా పేరు ఆసిఫ్, నేను పీడిఎస్సి ఉస్మానియా యూనివర్సిటీ అధ్యక్షుడిని. ప్రభుత్వాలు మారినా పేదల బతుకులు మారడం లేదు. దాదాపు 800 కోట్ల పై చిలుకు స్కాలర్షిప్లు, రీయింబర్స్మెంట్లు, కనీసం congress ప్రభుత్వం వచ్చినా పేదల బతుకులు మారుతాయని, విద్యార్థుల బతుకులు మారుతాయని మేమంటూ ఈ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ సాక్షిగా కాళ్ళ గిర్రలు కట్టుకొని, కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని congress ప్రభుత్వం వస్తే మా బతుకులు మారుతాయని మేము రేయి పగలు తిరిగాం. congress ప్రభుత్వం గెలిపించాం. congress ప్రభుత్వం గెలిపించిన తర్వాత ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలు చూసుకుంటే కనీస వసతులు లేవు. అన్నం పెట్టండి రా బాబు అని అడుక్కోవాల్సిన పరిస్థితి ఉంది. హాస్టల్లోకి పోతే కనీసం టాయిలెట్స్ లేవు. టాయిలెట్స్లో వాటర్ రావు. వాటర్ రావట్లేదు ఏందని రోడ్డు ఎక్కితే పైనుంచి బెదిరింపు కాల్స్ వస్తాయి, నీ జీవితం ఆగమవుతుంది అంటారు. మళ్ళీ మెస్సు కాడికి పోతే 8-9 వేలు సంవత్సరం జాయిన్ కాకముందుకే 9,000 కట్టాలి, అక్షరాలు 9,000 కట్టాలి. నెలకి 2,000 నుంచి 3,000 మధ్యలో మెస్ బిల్లు వస్తుంది. మనకు సర్టిఫికేట్లు కావాలని పోయినప్పుడు ఆ మెస్ బిల్లులు అన్నీ క్లియర్ చేయాలి. 40,000 అక్షరాల 40-50 వేలు కట్టాల్సిన పరిస్థితి ఈరోజు. నిన్న పిహెచ్డి ఎంట్రన్స్ పడ్డది. ఒక్కొక్క దాంట్లో 2-3 సీట్లే ఉన్నాయి. సీట్లు పెంచండి రా నాయన అని పోతే గైడ్షిప్ లేదు, ప్రొఫెసర్ లేరు. ఒకప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ అనేది చారిత్రాత్మకమైనది. 30,000 మంది ఉంటే 300 మంది ప్రొఫెసర్లు ఉన్నారు. ఇప్పుడు 30,000 మంది స్టూడెంట్స్ ఉన్నా 30 మంది ప్రొఫెసర్స్ లేరు. కనీసం ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ల నియామకాలు చేయమని అడుగుతున్నాం. మేము గెలిపించుకున్నాం, గెలిపించిన ప్రభుత్వాన్ని మమ్మల్ని అండదండగా నిలబడమని చెప్తున్నాం, కానీ మమ్మల్ని రోడ్ల మీద వేసే పరిస్థితి రాకుండా చేయమని చెప్తున్నాం. అదేవిధంగా ఈరోజు చూస్తే ఉస్మానియా యూనివర్సిటీలో ఎగ్జామ్ ఫీజులు అంటూ, పిహెచ్డి ఫీజులు అంటూ దోపిడి ఉంది. ఈ ఫీజుల దోపిడీని అరికట్టాలి, పిహెచ్డి సీట్లను పెంచాలని మేము రోజు చేస్తున్నాం. రేవంత్ రెడ్డికి అర్థం కావట్లేదా? మేము రోజు ఒక ధర్నాలు, రోజు ఒక ముట్టళ్ళు, రోజు ఒక వినతి పత్రాలు ఇస్తున్నాం. స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నాయి, మాకు ఇవ్వండి అని. నేను స్వయంగా 2023లో డిగ్రీ అయిపోయింది. నా సర్టిఫికేట్ల కోసం గవర్నమెంట్ కాలేజీలో సర్టిఫికేట్లో పోతే 40,000 అడిగారు. ఎక్కడి నుంచి తేవాలి? నేను చదువుకుంది గవర్నమెంట్, ఏదో మారుమూల పల్లె నుంచి వచ్చి హైదరాబాద్ చదువుకోవడానికి వస్తే నా స్కాలర్షిప్ పడక డబ్బులు అడిగి అప్పు చేసి మరీ స్కాలర్షిప్లకి ఈ కాలేజీలలో కట్టి సర్టిఫికేట్లు తెచ్చుకున్నాం.
సర్టిఫికేట్ అంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు తెలంగాణ గవర్నమెంట్ అని చెప్పి చెప్తాను.
ఇంత ఘోరమైన పరిస్థితి. ఆర్థిక పరిస్థితులు అందాల పోటీలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అందాల పోటీలకి 200 కోట్లు ఖర్చు పెట్టి ఎక్కడి నుంచి తెచ్చి పెడుతున్నాం? ఆర్థిక పరిస్థితి అంటే ఈ రోజు ఒక ప్రోగ్రాం పెట్టడానికి లక్షల కోట్లు యాడ్ నుంచి వస్తున్నాయి. మేము హామీలు ఏమని అడిగామా? మేము హామీలు ఏమని అడిగా? విద్యా వైద్యం ఉచితంగా ఏమని అడుగుతున్నాం. గత 50 సంవత్సరాల నుంచి మేము పీడిఎస్యు తరఫున కొట్లాడుతున్నాం. విద్యా వైద్యం ఉచితంగా ఏమని, పేదవాడికి చదువు ఏమని అడుగుతున్నాం. అందరికీ ఒకటే బడి, అందరికీ ఒకటే రాజ్యాంగం, ఒకటే అంటారు. మరి అందరికి ఒకటే బడి లేదు కదా. నీ కొడుకేమో ఎక్కడో చదువుకుంటాడు ప్రైవేట్ కార్పొరేట్లో, మేమేమో గవర్నమెంట్లో స్కూల్లో చదువుతున్నాం. గవర్నమెంట్ స్కూల్లో చదివిన కనీస వసతులు లేవు మాకు, కనీస వసతులు లేవు. స్నానం చేయడానికి నీళ్ళు రావట్లేవు, తినడానికి బువ్వ లేదు, కంట్రోల్ బియ్యం పెడుతున్నారు. కంట్రోల్
అంటే మీలాంటి విద్యార్థుల కోసమే స్కిల్ యూనివర్సిటీ అలాంటివి చేస్తున్నాం, విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తున్నారు కదా.
విద్యా కమిషన్ ఉంది. ఆ విద్యా కమిషన్ ఆకునూరి మురళి గారు హైయర్ ఎడ్యుకేషన్ ఉంది. వాళ్ళిద్దరికే పడట్లేదు కదా. ఈ ఆకునూరి మురళి ఏమో NEP 2020ని రద్దు చేయాలి మేము ఒప్పుకోమంటుండు, ఈ హైయర్ ఎడ్యుకేషన్ మేము అమలు చేస్తామంటుంది. ఇవి వాళ్ళకి వాళ్ళకే పడట్లేదు, కనీసం వాళ్ళకి వాళ్ళు మాట్లాడుకోలేని పరిస్థితి. ఎప్పటి నుంచో PDSU NEP 2020ని రద్దు చేస్తుంది. 2024లో జంతర్ మంతర్లో కూడా, ఢిల్లీ జంతర్ మంతర్లో కూడా ప్రోగ్రామ్ చేసింది. ఖచ్చితంగా NEP 2020ని రద్దు చేయాలి. ఉస్మానియా యూనివర్సిటీ సాక్షి చెప్తున్నాం. NEP 2020ని మాత్రం తెలంగాణలో రద్దు చేయకుంటే, దాన్ని అమల్లోకి తీసుకొస్తే మాత్రం పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం. అది మతతత్వమైనది, దానికోసం ఎంతైనా పోరాడతామని చెప్తున్నాం.
Thank you.